హలో అందరికీ, ముందుగా వీడియోని లైక్, షేర్ అండ్ మన Thanaofficial వన్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. టోపియా చెప్తా, దీని వెనక ఒక చిన్న స్టోరీ ఉంది. ఏంటంటే బిగ్ బాస్ హౌస్ లో కంటెస్టెంట్స్ అందరూ జనాలు మనం ఏదో ప్రశాంతత కోసం, రిలీఫ్ కోసం ఏదో ప్రతిరోజు అటు ఇటు అవ్వకుండా ఏ రోజు ఎపిసోడ్ మిస్ అవ్వకుండా మనం ఏదో సిద్ధంగా how big boss house ని, అందులో ఉన్న కంటెస్టెంట్స్ ని అందరినీ చూస్తూ ఉంటే వీళ్ళు మనకే టోపీ పెట్టాలని చూస్తున్నారు తెలుసా. వాళ్ళు పెట్టడం ఎందుకని నేనే పెట్టేసుకున్నా. అది వాళ్ళు అంటే అంతమంది కాదు, ఒక ఆమె. ఆమె గురించి చెప్తా. ఆమె గురించి నేను చాలా మాట్లాడాను, చాలా మారిపోయింది, గొప్ప గొప్పగా అయిపోయింది, తెలుసుకునింది, మేల్కొనింది, ఇంకా ఇంకా వస్తుంది లో బయటకు వస్తుంది, ఒరిజినాలిటీ బయటకు వస్తుంది అనుకునే లోపే ఆశలన్నీ అడియాసలు అయిపోయాయి. ఏంటి జరిగింది అసలు, ఏం జరిగింది అంటే, ఎవరు అంటే తనుజ. తనుజ చాలా డిసప్పాయింట్ చేసింది నన్ను. నేను పర్సనల్ గా హర్ట్ అయిపోయా తనుజ విషయంలో. ఎందుకనంటే నాకు సార్ చెప్పారు బంధాలకు దూరంగా ఉండు, ఆయన ఎంత వెర్రి మాగోళం కాకపోతే ఈయనని ఈ అమ్మాయి ఈ అమ్మాయినే పర్సనల్ గా పిలిచి మరీ కన్ఫెషన్ రూమ్ లో కూర్చోబెట్టి మరీ వీడియో చూపించి మరీ ఇంకా నువ్వు ఆపు బాండింగ్స్ అన్ని కూడా, నీ గేమ్ మీద కాన్సన్ట్రేట్ చేయి, అందరు బాగున్నారు నువ్వు తప్ప అని చెప్పేసి అంత క్లియర్ గా ఆయన చెప్పినా కూడా ఆయన ముందు సరే sir, okay sir, will try sir, sure sir ఇన్ని చెప్పి లాస్ట్ కి మళ్ళీ ఈ రోజు నామినేషన్స్ అయిపోయిన తర్వాత వెళ్ళేసి ఆ భరణి గారి భుజం పైన పనుకోనుంది. ఆయన చూస్తే ఇక్కడ చెయ్యేసి నా కూతురు పాపం అయ్యో కలిసిపోయింది అది చర్చి నామినేషన్స్ లో అని చెప్పేసి ఆయన నిమురుతూ ఉంటే, ఈ పక్క పెద్ద కూతురు చిన్న కూతురు, నాకు ఇప్పటికీ ఎవరు పెద్ద కూతురు ఎవరు చిన్న కూతురు అని క్లారిటీ లేదండి. మీకు ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి. ఇద్దరు చెల్లెళ్ళు అంటారు, ఒకరు పెద్ద కూతురు అంటారు, ఒకరు చిన్న కూతురు అంటారు. ఆ అమ్మాయి చూస్తే నా భరణి భరణి గారిని నేను అన్న అనుకున్నాను అంటది, మళ్ళీ నాన్న అంటది. అది నాకేం అర్థం కావట్లేదు ఈ రిలేషను. మీకు ఏమైనా క్లారిటీ ఉంటే నాకు చెప్పండి, నేను కూడా తెలుసుకుంటాను. ఎందుకంటే మనం కూడా రేపటి నుంచి క్లారిటీ మాట్లాడదాం. సో అందుకనేసి అడుగుతున్నాను. అండ్ అలాగే ఈ పక్క చూస్తే దివ్య దివ్య ఇలా పండుకొని ఇలా పండుకొని ఉంది, తనుజ చూస్తే ఇలా పండుకొని ఉంది. ఆయన ఇప్పుడు నేను కనుక దివ్య మీద చేయేసానంటే తనుజ తాండవం వాడేస్తుంది అనుకొని ఆయన తనుజ పైనే చేసుకొని మరి కూర్చోండి. నాకు ఇక్కడ చాలా డిసప్పాయింట్ చేసింది తనుజ. సో అందుకనేసి నేనే టోపీ పెట్టేసుకున్నా. దీని వెనక ఇంత స్టోరీ ఉంది, కానీ షార్ట్ గానే చెప్పాను, ఫీల్ అవుతున్నాను. కొద్దిగా ఎంటర్టైనింగ్ గా ఉండాలని నేను అనుకుంటున్నా ఈ వీడియో మొత్తం. సో అందుకనేసి స్టార్ట్ చేసేద్దాం, ఓకేనా. Day thirty six of Bigg Boss season nine, fire storms first day. వీళ్ళలో ఫైర్ స్టార్మ్స్ నాకు ఎక్కడ కనిపించట్లేదే మాధురి గారు తప్ప. ఏదో అంత డొల్ల డొల్లగా ఉంది. చూద్దాం, ఏదో హైప్ వచ్చిన రోజు ఓ అని చెప్పేసి స్టార్ట్ చేశారని నాకు అనిపించింది. కానీ జరిగిన గొడవల్లో ఎవరు తప్పు ఎవరు తప్పు మాట్లాడుకుందాం, ఓకేనా. వచ్చిన వైల్డ్ కార్డ్స్ కి welcome చెప్తూ మన బిగ్ బాస్ అయితే మోటివేషనల్ స్పీచెస్ స్టార్ట్ చేశారు. నాకు ఒక ముక్క అర్థం కాలేదు కానీ బాగా అనిపించింది. ఎందుకంటే ఆయన బేస్ వాయిస్ కదా, ఆయన నాలుగు పదాలు చెప్తే రెండే అర్థం అవుతాయి. కానీ అక్కడికి అర్థం చేసుకొని నేను రివ్యూ రివ్యూ వీడియో తీసి మరీ మీకు పెడుతున్నా అంటే నేను చాలా గొప్ప, అందుకని మీరు లైక్ చేసేయాలన్నమాట, ఓకేనా. సో రమ్య భరణి గారితో మాట్లాడుతుంది.
శ్రీజ సుమన్ ప్లేస్ లో దివ్య తనూజ అంటే మీరు ఎవరిని తీస్తారు అని చెప్పేసి. వీళ్ళకి ఆ తొత్తరు కాకపోతే గెలుక్కోవడం అవసరం. ఆ బయట చూసి వచ్చారు, వాళ్ళు ముగ్గురు ముగ్గురే, వాళ్ళు ముగ్గురు ఒక మాట మీదే ఉంటారు. నిన్ను అడిగితే నా పేరు చెప్పు, నన్ను అడిగితే నీ పేరు చెప్పు అని చెప్పేసి వాళ్ళు ముగ్గురు గట్టిగా ఫిక్స్ అయ్యి బాగా ఉన్నారు. వీళ్ళ మధ్యలో అడిగితే వాళ్ళు ఏం చెప్తారు, వాళ్ళు ఆల్రెడీ ప్రిపేర్డ్గా ఉన్నారు కదా ఎగ్జామ్ కి. వీళ్ళు మళ్ళీ వీళ్ళు ఏమనుకుంటారు, మనం ఇచ్చే క్వశ్చన్ పేపర్ మనం ఇచ్చే క్వశ్చన్ పేపర్ వాళ్ళ దగ్గర ఉండదని అనుకుంటారు. కానీ వాళ్ళు టోటల్ క్వశ్చన్ బ్యాంక్ నే చదివేసి ఉంటారని వీళ్ళకి తెలియదు. సో ఆ విషయం మీద ఎర్రి మగలం అయ్యారు వీళ్ళు ముగ్గురు. ఎవరంటే రమ్య, ఇంకా నిఖిల్, ఈవిడ ఆయిషా, వీళ్ళు ముగ్గురు కలిసి నిఖిల్ భరణి గారిని ప్రశ్నించారు. సో అక్కడ ఏం జరిగిందంటే చెప్పారు భరణి సార్, మీ మీరేమనుకుంటున్నారు, నేను ఎవరిని తీస్తానని అనుకుంటున్నారు మీరు అని చెప్పేసి భరణి గారు చెప్పినప్పటికి ఇంకా వీళ్ళు ఏం చెప్పారు, వీళ్ళేమనుకున్నారు, మేము తనూజాని తీస్తా సారీ మేము దివ్యాన్ని తీస్తారు అని చెప్పేసి అనుకుంటున్నాము, తనూజాని తీరు అని అనుకుంటున్నాం అంటే సరే ఇంకా మీరు అనుకున్నట్టే కానివ్వండి, కానీ ఈయన మాత్రం చెప్పట్ల ఆన్సర్. అక్కడితో వాళ్ళు ఇంకెంత మాట్లాడడం వేస్ట్ అని చెప్పేసి ఏదో ఒకటి వాగేసుకొని ఆయనకి మోటివేషన్ ఇచ్చేసి వెళ్ళారు. మీ గేమ్ మీరు ఆడండి, వాళ్ళ వాళ్ళు బాగానే ఆడుతున్నారు అని చెప్పేసి మోటివేషన్ ఇచ్చేసి వెళ్ళిపోయారు. ఆ తర్వాత మిడ్ నైట్ టాక్స్, అర్ధరాత్రి గుసగుసలు, భరణి అండ్ దివ్య ఏం సంగతి, ఏం ఆలోచిస్తున్నావు అని భరణి గారు అడిగితే దివ్య ఏం చెప్పాలి, నేను ఫేక్ అంటారు, కంటెంట్ కోసం అంటారు, గేమ్ కోసం అంటారు, బాండ్స్ ని క్రియేట్ చేసుకుంటుంది అంటారు, మిగతా వాళ్ళ బాండ్స్ కనపడట్లేదా అని ఫుల్గా ఏడ్చేసింది. నాకు అర్థమైంది ఏంటంటే మిగతా వాళ్ళ బాండ్స్ బాగానే ఉన్నాయి, ఇదే అసలు బాండా లేకపోతే ఎందుకులేండి నాకు అర్థం కావట్లా, బొక్కలో బాండ్ లాగా ఉంది. నాకు అసలు అసలు క్లారిటీ ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ సంజన గారు, మనకి bonds Bigg Boss season nine house లో బెస్ట్ బాండ్ ఎవరిది అంటే నాకు గుర్తొచ్చేది మాత్రం సంజన గారు, ఇమాన్యుయల్ గారిదే. వాళ్ళిద్దరు బాండ్ లో ఎక్కడ స్వార్థం ఉండదు, ఎక్కడ ఇప్పుడు ఈ మొన్న నిన్న మొన్నటి దాకా ఫ్లోరా గారు ఉన్నారు, ఎక్కడ ఫ్లోరాని తక్కువ చేయలేదు, ఇమాన్యుయల్ని ఎక్కువ చేయలేదు, ఆవిడ సమానంగా చూశారు. అలా అని ఇమాన్యుయల్ మమ్మీ కదా అని చెప్పేసి గేమ్లు మానేసి మమ్మీ తట్టే ఉండడం, మమ్మీ వెనకే తిరగడం, తోకలాగా అన్నిట్లో మమ్మీకే ఫేవర్ చేయడం, ఇలా ఎక్కడ నాకు అనిపించలేదు. బాండ్ బాండే, గేమ్ గేమే, డెసిషన్ డెసిషనే, ఫైనల్ డెసిషనే అన్న రీతిలో, రూల్స్ రూల్స్ అన్న రీతిలో వీళ్ళిద్దరు నడుచుకుంటూ ఉన్నారు. వీళ్ళకి ఎవరు బాండ్ అంటారు నాకు అర్థం కాలేదు. ఆ తర్వాత దివ్య దివ్య మాట్లాడుతూ వచ్చింది, నేను ఆయన్ని ఒక అన్నలాగా చూస్తున్నాను అని చెప్పేసి మాట్లాడి గయ్యమని ఏడుపు ఒకటే, ఏ ఎందుకు ఏడుస్తున్నావురా, ఎందుకు అంతలా ఏడుస్తున్నావు అని భరణి గారు, ఆయన తెలియదా ఏం జరుగుతుందా, మళ్ళీ ఎందుకురా అంత ఏడుస్తున్నావు అని అంట. ఆయన ఇద్దరు అమ్మాయిల మధ్యలో ఇరుక్కుపోయాడు. ఆయన ఆయన గనుక ఇంకో ఇరవై ఏళ్ళు తక్కువ కనుక ఉంటే నాన్న కాదు ఇంకోటి అయ్యేవాడు, అది చాలా చాలా దూరాలు వెళ్ళిపోతాయేమో అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. ఏంటంటే ఈ వారం అయినా సరే ఏమన్నా గట్టి స్ట్రాంగ్ వార్నింగ్ వస్తుందేమో వీళ్ళకి అని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి. అండ్ అలాగే మార్నింగ్ సాంగ్ వచ్చింది, గౌరవ్కి తెలుగు నేర్పిస్తుంది తెలుగు టీచర్ దివ్య, ఆమె నేర్పిస్తుంది కాక గౌరవ్ ఏం చేస్తున్నాడంటే ఇప్పుడు ఎవరికైనా కాఫీ ఇవ్వాలి, కాఫీ ఇవ్వాలంటే మీ చేతిలో ఈ కాఫీ కప్ రావాలంటే మీరు నాకు తెలుగు లైన్ నేర్పించాలి అని చెప్పేసి బాగా సూపర్ గా గట్టిగా నేర్చుకుంటున్నాడు మనోడైతే. నాకు యావరే గుర్తొచ్చాడు నిజంగా, యావరికి యావరు యావరు కూడా అలాగే మాట్లాడేవాడు, నాకు నేర్పిస్తుంది, వస్తుంది, తింటుంది, ఇలాగే క్యూట్ క్యూట్ గా ఇలాగే మాట్లాడేవాడు, పికప్ అవుతాడేమో అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. కానీ యావర్ లాగా మరీ ఎమోషనల్ అయిపోకపోతే బాగుండు, కానీ గట్టి ఫైట్ ఇచ్చాడు కాబట్టి మనోడు గౌరవ్ ఎలా ఉంటాడో చూద్దాం. అండ్ అలాగే ఇమాన్యుయల్ కామెడీ ఆన్, ఐషా మేకప్ లేకపోయినా నువ్వు బాగుంటావు అని అంట. సంజన చెప్తుంది నాకు కొత్త కోడలు వచ్చింది రోయ్ అంట. భలే మాట్లాడారు అయితే మాత్రం. ఇమాన్యుయల్ ఇది కదా నేను కావాలనుకున్నది, ఇది కదా నేను కోరుకుంది, లవ్ you big boss అని ఫుల్ జోష్ అయిపోయాడు మనోడు. ఎందుకనంటే రితు బట్టలు ఉతుకుతుంది, ఎక్కడోళ్ళు అక్కడ అందరూ పాచి పనులు చేసుకుంటా ఉన్నారు. వైల్డ్ కార్డ్స్ మాత్రం హ్యాపీగా నీట్ గా రెడీ అయిపోయి వాళ్ళు హౌస్ లో కలకలలాడుతూ తిరుగుతా ఉన్నారు. ఇమాన్యుయల్ ఏమనుకుంటున్నారు, మొన్నటి దాకా ఎంత అహంకారం చూపించారు మీరు, ఆ అక్కడ ఉన్న ప్లేట్ ని తీసుకొని పోయి ఆడ పెట్టడానికి కూడా మీకు ఒళ్ళు బరువు అయింది, ఈ రోజు తోమండి ఉతకండి ఉతకండి అని చెప్పేసి ఇమాన్యుయల్ అయితే భలే ఎంజాయ్ చేస్తా ఉన్నాడు. అక్కడ ఏదో కొద్దిగా శాడిజం కనిపించింది, భలే కామెడీ చేశాడు అయితే మాత్రం. రమ్యతో కామెడీ, బిగ్ బాస్ ని అడిగావు కదా అందమైన అమ్మాయిని పంపమని అని చెప్పేస్తే, అలాగే ఇమ్ము చెప్పాడు కదా అందమైన అమ్మాయిని పంపించండి బిగ్ బాస్, ఈ మొహాలు నేను చూడలేకపోతున్నాను అని చెప్పేసి చెప్తే, నేను వచ్చాను నీకోసం అందుకే అని చెప్పేసి రమ్య మాట్లాడుతూ అని అడిగితే, ఆ మళ్ళీ రమ్య ఇంకో మాట అడిగింది, అవును ఇంతకు ముందు ఉన్న వాళ్ళు ఏమైంది, ఇప్పుడు నువ్వెందుకు నన్ను నన్ను బాగా పొగుడుతున్నావు, నాతో బాగుంటున్నావు అని అంటే ఒకసారి అటు చూడు అని చెప్పేసి రితుని చూపించాడు. రితు చూస్తే పాపం చడాబడి బట్టలు వేసుకొని గుడ్డలు ఉతుకుతా కూర్చొని ఉంటే ఫుల్ ఫన్ కామెడీ ఉన్నింది అయితే మాత్రం అక్కడ. అండ్ మాధురి కళ్యాణ్ గొడవ దగ్గరకు వచ్చేసి ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను, ఆ వీడియో లాగ్ అవుతుందేమో నాకు తెలియదు కానీ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను చూడండి క్లియర్ గా. మీకు ఇప్పటికీ డౌట్ ఉండొచ్చు ఎవరిది తప్పు ఎవరిది రైట్ అని. ఆఫ్ కోర్స్ అందరూ కళ్యాణ్ వైపే చూస్తారు, కానీ అక్కడ ఏం జరిగిందని అంటే యాజ్ ఎ కెప్టెన్ గా కళ్యాణ్ కరెక్ట్ గానే మాట్లాడాడు, బాగానే మాట్లాడాడు. కానీ అసలు అక్కడ ఏం జరిగిందంటే నాకు ఒక్క పాయింట్ అయితే క్లియర్ గా అర్థమైంది, దివ్య చాలా ఓవర్ చేస్తుందని అనిపించింది. అది కూడా ఏంటంటే అసలు అక్కడ జరిగిన సంఘటన నేను చెప్తాను చూడండి. మార్నింగ్ లేచిన తర్వాత మాధురి గారు త్వరగా త్వరగా రెడీ అయిపోయి ఆవిడ నార్మల్ గా స్నానం చేయకుండా టిఫిన్ చెయ్యరంట, తినరంట. సో కొంతమందికి ఉంటది అలాంటి అలవాటు. కొంతమంది ఏంటంటే మనం బ్రష్ చేస్తేనే చాలా ఎక్కువలే అని చెప్పేసి బ్రష్ చేసుకొని మొహం కడుక్కొని వెళ్ళి టిఫిన్ తినేస్తారు. ఆ తర్వాత ఏమన్నా ఉంటే చూసుకోవచ్చు తిరిగ్గా అని చెప్పేసి ప్రేరణ టైప్, ప్రేరణ కూడా స్నానం చేయదంట సరిగ్గా, అలాగనమాట. అలా కొంతమంది ఉంటారు. కొంతమంది ఏంటంటే ఉదయం లేచి ఫస్ట్ బ్రష్ చేసుకొని స్నానం చేసుకొని ఫ్రెష్ అయ్యాకే మేము స్టవ్ దగ్గరికి వెళ్తాం అని చెప్పేసి కొంతమంది అలా ఉంటారు. సో ఆ కేటగిరీ కూడా మాధురి గారు ఎందుకు నవ్వుతున్నా, ఏదో గుర్తొచ్చింది మా ఆయనకి, అదేదో కాదు నేను స్నానం చేసి కానీ స్టవ్ ముట్టకూడదు అని చెప్పేసి మా ఇంట్లో రూల్, అందుకనేసి నేను స్నానం చేయందే స్టవ్ ముట్టను వెళ్ళేసి. అదే అంటే మగవాళ్ళకి కొన్ని సెంటిమెంట్స్ ఉంటాయి కదా, ఆడవాళ్ళు ఇలా ఉంటే ఇల్లు బాగుంటుందని. సో అవి కొన్ని పాటించడంలో తప్పులేదు కదా, సో అందుకనేసి నేను కూడా పాటిస్తాను అనమాట. గుడ్ గర్ల్ కదా, అందుకే ఒక లైక్ వేసేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి, ఓకేనా. సో అక్కడ ఏంటంటే కంటిన్యూ చేద్దాం. అక్కడ ఏం జరిగిందంటే ఈవిడ త్వరగా త్వరగా రెడీ అయిపోయి వచ్చి కూర్చునేస్తున్నారు. ఇక్కడ ఫుడ్ మేనేజర్ ఎవరు, రేషన్ మేనేజరు ఈ దివ్య. దివ్య ఏం చేయాలి వచ్చి ఫస్ట్ ఆ అమ్మాయి ఏం చేయాలంటే ఇవాళ చేయాల్సిన టిఫిన్ కి కానివ్వండి లంచ్ కి కానివ్వండి చేయాల్సినవన్నీ కూడా క్వాంటిటీ ఏ ఏ ఐటమ్స్ చేయాలి టిఫిన్ కి ఏంటి లంచ్ కి ఏంటి అనేది ఎవ్రీథింగ్ తీసేసి అమ్మాయి టేబుల్ మీద పెట్టేసి వాళ్ళకి చెప్పేసి వెళ్ళిపోవాలి. ఎవరికి ఇప్పుడు ఫుడ్ చేసేది ఎవరు, హెడ్ చెఫ్, హెడ్ షెఫ్ వచ్చేసి ఈవిడ మాధురి గారు. మాధురి గారికి చెప్పేసి వెళ్ళిపోవాలి, మేడం నేను ఇక్కడ అన్ని సారీ మాధురి గారు నేను ఇక్కడ అన్ని పెట్టేశాను, సో మీరు చేసేయండి, ఇంతలోనే ఇవాళ లంచ్ డిన్నర్ అయిపోవాలి సరిపోవాలి. అండ్ అలాగే రేషన్ వాళ్ళు చూసుకొని వాడుకోవాలి కాబట్టి ఆ పరంగా అక్కడ ఏంటంటే జరిగింది, రేషన్ కూడా వచ్చింది, అందరూ హ్యాపీ ఖుష్. కానీ ఏంటంటే ఈ వారం అంతా వాళ్ళు అడ్జస్ట్ చేసుకొని తినాలి కాబట్టి అందరూ ఒక అండర్స్టాండింగ్ మీద జరుగుతూ నడుస్తూ ఉంటారు కాబట్టి. సో అక్కడ ఆ విధంగా ఏంటంటే ఇక్కడ దివ్య పెట్టేసి ఆవిడకి చెప్పేసి వెళ్ళిపోయి ఉంటే బాగుండని నాకు అనిపించింది. కానీ ఏంటంటే అక్కడ కొద్ది క్లాష్ వచ్చింది. అదే ఏం జరిగిందన్న చెప్తాను. ఆవిడ రెడీ అయ్యి వచ్చి కూర్చున్నా సరే కూర్చుని చాలాసేపు కూర్చునింది, పాప అరగంట పైనే కూర్చునింది. కానీ వాళ్ళు ఊహ చెప్తారు, మనం లేచి రెండు గంటలు అయింది, వీళ్ళకి టైం టైంలో నయా పాడే, వీళ్ళ దగ్గర టైటాన్ పెద్ద వాచ్ ఉన్నట్టు ఆ మేము లేచి రెండు గంటలు అయింది, మేము లేచి అరగంటలు అయింది అని బిల్డప్ మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఈయనే మనం ఎర్రోళ్ళం, అది నాకు అర్థం కాదు. సో ఇక్కడ ఏంటంటే అరగంట పాటు ఆవిడ వచ్చి వెయిట్ చేశారు. వెయిట్ చేసినా కూడా అక్కడ ఎవరు రాకపోయేసరికి సరే అని చెప్పేసి ఆవిడ లేచి వెళ్ళారు. ఆవిడ వెళ్ళిన తర్వాత దివ్య వచ్చింది. దివ్య వచ్చి ఏంది ఇక్కడ ఎవరు లేరు అది ఇది అని చెప్పేసి ఇంకా దివ్య ఏం చేసింది, సుమన్ గారితో టీ పెట్టించి అందరికీ ఇప్పించింది. సరే ఓకే బాగానే ఉంది, ఓకే ఆ టైంకి అడ్జస్ట్ చేసావు నువ్వు, అక్కడ ఎవరు లేరు, లేరు అన్నప్పుడు నువ్వు వెళ్ళి పిలుచుకొని రావచ్చు కదా, సరే ఆవిడ పెద్ద ఆవిడ, సరే నువ్వు వెళ్ళి ఏదో పిలవచ్చు కదా, ఏముంటుంది అక్కడ కూడా ఈగో చూసుకుంటే ఇంకా అది అవ్వదు కదా. సో అక్కడ జరిగింది అక్కడ జరిగిన క్లాష్ ఏంటంటే చాలా దూరం పోయింది, మాటలు చాలా ఎమోషనల్ అన్ని అయిపోయినాయి. అది మాట్లాడదాం ఓకేనా. రితు అండ్ సంజన భలే ఎంజాయ్ చేశారు అబ్బా, వాళ్ళ గొడవలో మాత్రం సూపర్ ఎంజాయ్ చేశారు. వాళ్ళిద్దరూ అక్కడ ఉంటానే ఉంటానే భుజాల మీద చేతులు వేసుకొని నవ్వుకుంటూ వెళ్ళి కెమెరా దగ్గరికి వెళ్ళి డాన్స్ వేస్తున్నారు. నాకు అర్థం కాల ఏంది అంటే వీళ్ళకి ఇప్పుడు అర్థమైంది ఏంటంటే, సంజన గారు మీరు బ్రేక్ తీసుకోండి, కొత్త ఏంది కొత్త ఏమంటారు కొత్త ఫైర్ బ్రాండ్ దిగింది, మీరు బ్రేక్ తీసుకోండి ఆవిడ చూసుకుంటుంది అని చెప్పేసి ఫుల్ ఆవిడకి సంజన గారికి అయితే లీవ్ ఇప్పుడు హాలిడే అయితే ఇచ్చేసారు కొన్ని డేస్. తర్వాత ఆవిడ రంగంలో దిగద్ది, ఆవిడ దిగిన తర్వాత కూడా ఇంకా మసాలా భలే ఉంటది. అక్కడ జరిగింది అలా జరిగింది. అక్కడ తప్పేవారంటే వచ్చి కళ్యాణ్ వచ్చి దివ్య వచ్చేసి చెప్పింది కళ్యాణ్కి, ఇలా టైంకి చేయకుండా నేను రెడీ అయితే ఏమో కానీ టిఫిన్ చేయను అది ఇది అని చెప్పేసి ఆవిడ మాట్లాడుతుంటే ఇంకా ఆవిడ చేసే లేట్కి అందరు పస్తులు ఉండాలి కదా అని చెప్పేసి ఇంకా దివ్య చెప్తే ఇంకా కళ్యాణ్ కెప్టెన్ వచ్చేసి మాట్లాడారు. ఏమని మాధురి గారు ఒకసారి ఇలా కూర్చోనంటే నించోపోతే నేను నించొని వింటే చెప్పరా, ఆవిడ తమాషగా అనింది. సరే ఓకే వెటకారం నా దగ్గర పనికిరాదు అన్న మాట కూడా ఆవిడ అనింది కాదనలా. కానీ ఏంటంటే అక్కడ ఓకే ఆమె ఏదో తమాషగా అనింది అని తీసుకోవచ్చు ఓకే. కళ్యాణ్ అక్కడికి సైలెంట్ గా ఉన్నాడు, దివ్య కూడా సైలెంట్ గానే ఉన్నింది. కళ్యాణ్ చెప్తూ ఉన్నాడు, ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉంటే తప్పు నాది కాదు, నా తప్పు కాదు, నేను ఫిఫ్టీన్ మినిట్స్ లో రెడీ అయ్యి వచ్చి ఇక్కడ కూర్చుంటే ఒక్కరు లేరు ఇక్కడ, అక్కడ నేనేం చేయాలి, మీరు తెచ్చి పెట్టేసి నువ్వు అప్పుడు నువ్వు తీసి పెట్టేసి ఉండొచ్చు కదా, నేను చేసేస్తాను కదా నా పాటికి నేను అని చెప్పేసి మాధురి గారు చెప్పారు. అది కాదండి అక్కడ ఎవరు లేకపోతే నేనెందుకు తీయాలి, నేనేం తీయాలి, మళ్ళీ నేనెందుకు తీయాలి అంటది, మళ్ళీ రేషన్ మేనేజర్ నేను అంటది. ఒక క్లారిటీ లేకుండా ఏమీ లేకుండా జస్ట్ నేను మాటకారిని, మాట బాగా మాట్లాడతాను, నేను అరిస్తే చాలు అని చెప్పేసి దివ్య అరవడానికి మాట్లాడడానికి వచ్చింది అక్కడికి, ఇంకేం చేయడానికి రాలేదు ఆ అమ్మాయి. వంట చేసి పెట్టడానికి వచ్చింది. ఇప్పుడు ఆ వంట కూడా లేదు ఆ అమ్మాయికి, జస్ట్ వంటకు సంబంధించిన వస్తువులు తీసి అక్కడ పెట్టడం వరకే ఉంది. అక్కడ ఏంటంటే కావాలని మాధురి గారిని బ్లేమ్ చేశారు, ఇల్లు కావాలని రెచ్చగొట్టారని చెప్పేసి నాకు నిజంగా అనిపించింది. యాక్చువల్లీ ఆవిడ వాయిస్ అంతే, ఆవిడ వాయిస్ టోన్ అంతే. అర్థం చేసుకున్న వాళ్ళు ఇప్పుడు సంజన గారు ఎలా ఫ్రెండ్ అయ్యారు ఆవిడకి, ఆవిడ వాయిస్ టోన్ అంతే కదా, ఆవిడ ఎలా ఫ్రెండ్ అయ్యారు ఎందుకంటే వాళ్ళకి వాళ్ళకి ఏజ్, వీళ్ళు ఏంటంటే పిల్లలు, ఆవిడ పెద్ద ఆమె కాబట్టి ఆవిడ మాటలు వీళ్ళకి ఎలా ఉన్నాయంటే ఎందుకు ఆవిడ అట్లా కసరుతుంది చేస్తుంది అని చెప్పేసి అలా అనుకుంటున్నారు. సో అక్కడ ఏంటంటే మిస్అండర్స్టాండింగ్ వల్ల వచ్చిన గొడవలు ఇవి. కానీ ఇక్కడ తప్పు మాత్రం నేను ముమ్మాటికి దివ్యాదనే చెప్తా. ఎందుకనంటే ఆ అమ్మాయి కరెక్ట్ టైంకి ఆ ఫుడ్ క్వాంటిటీ వస్తువులు పెట్టలేదని కాదు, అర్థం చేసుకోవట్లేదు అని చెప్పేసి నేను అంటాను. సో ఆ అమ్మాయి ఇంపార్టెన్స్ భరణి గారికి తప్ప హౌస్ లో ఎవరికి ఇవ్వట్లేదు.
ఎవరిని కేర్ చేయట్లేదు. అక్కడ తప్పు వచ్చేసి దివ్య అని చెప్పేసి నా ఫీలింగ్. ఇంతకీ మీరేమనుకున్నారో కామెంట్ చేయండి. అండ్ భరణితో చెప్తుంది దివ్య పొద్దున్న నుంచి నాతో మాట్లాడట్లేదు అని. మాట్లాడడం ఏంది, ఆయన చూస్తే ఈ బాండ్స్ గీన్స్ వీటన్నిటి నుంచి తప్పించుకొని తిరగదాం అని చెప్పేసి నేను చూస్తుంటే మళ్ళీ తగులుకుంది ఏందిరా నాయన మాట్లాడట్లేదు అని అనవసరంగా ఓదార్చడానికి వచ్చినట్టున్నాను అని చెప్పేసి ఆయన సైలెంట్ అయిపోయాడు. ఆ తర్వాత చెప్పారు ఆయన, మీరు కాస్త టైం ఇవ్వండి ఆవిడకి, కళ్యాణ్కి కళ్యాణ్కి దివ్యకి చెప్పారు కాస్త టైం ఇవ్వండి, వెంట వెంటనే మీరు ఆవిడ పది మాటలు చెప్తే పది మాటలకి మీరు సమాధానం ఇవ్వకూడదు అంటే ఈయన ఉసిగొలుపుతున్నారు వీళ్ళని. గొడవ గొడవ తగ్గించట్లా, భరణి గారు ఏం తక్కువ కాదు, గొడవ తగ్గించట్లా, ఉసిగొలుపుతున్నాడు. ఇంకా ఏమని, మీరు పది మా ఆవిడ పది మాటలు మాట్లాడితే మీరు పది మాటలకి సమాధానం ఇవ్వకూడదు, ఒక్క సమాధానంతో ఆవిడ నోరు మూసేయాలా, అలా చేయాలి మీరు. అండ్ అలాగే వచ్చేసి కొద్ది రోజులు కామ్గా ఉండండి, ఇవాళే కదా వచ్చింది, కొద్ది రోజులు కామ్గా ఉంటే ఇంకో పది తప్పులు దొరుకుతాయి, అప్పుడు మీరు మాట్లాడొచ్చు అని చెప్పేసి చెప్పారు భరణి గారు. నాకు అది అసలు కరెక్ట్ కాదనిపించింది. ఎందుకంటే ఆవిడ ఏదో పెద్ద ఆవిడ ఇప్పుడే కదా వచ్చారు, సర్దుకోండి అమ్మా, మీరే నీట్గా సర్దుకొని మంచిగా మీరు స్మూత్ గా వెళ్తే ఆవిడ కూడా మళ్ళీ కలిసిపోతారు అని చెప్పేసి ఇలా చెప్పాలి. కానీ ఆయన అలా చెప్పడం నాకు అసలు అసలు కరెక్టే కాదని అనిపించింది. ఆయన వరకు ఆయన రైట్ అని చూసుకుంటున్నాడు కానీ హౌస్ విషయంలో ఆయన ఎక్కడ చూసుకోవట్లేదు అని చెప్పేసి నా ఫీలింగ్. అండ్ మాధురి గారు ఎమోషనల్ అయ్యారు. రమ్య చెప్తుంది మాధురి గారికి మార్నింగ్ నుంచి గొడవ జరిగినప్పుడు, అంటే మాధురి గారు ఏంటంటే ఇంట్లో వాళ్ళు గుర్తుకొస్తున్నారు అని చెప్పేసి ఆవిడ వెళ్ళేసి అక్కడ గాసిప్ రూమ్ లో కూర్చొనేసి ఆవిడ ఏదో ఏడుస్తున్నారు కొద్దిగా ఫీల్ అవుతుంటే రమ్య వెళ్ళేసి చెప్తుంది మార్నింగ్ గొడవ జరిగినప్పటి నుంచి కళ్యాణ్ బిహేవియర్ మారింది, అయినా అతన్ని అమ్మాయిలు పిచ్చి ఎక్కడ సందు దొరికితే అక్కడ రుద్దడము అని అక్కడ రుద్దడం అన్ని చేస్తా ఉన్నాడు, అదే నా దగ్గర చేస్తేనా లాగి పెట్టి ఒకటి ఇస్తాను, లేదంటే ఎత్తి కింద వేసేస్తాను అంట. ఈ ఈ విషయం మీద కొద్దిగా మాట్లాడతాను చూడండి. రమ్య మాట్లాడింది కరెక్టే, కానీ మాట విధానం తప్పు. మాట్లాడింది కరెక్ట్ పాయింట్, అది మనం కూడా అనుకున్నాం. ఏంటి కళ్యాణ్ ఎంతసేపుకి సందు దొరికితే చాలా అమ్మాయిల్ని ఓదార్చడానికి, వాళ్ళ మీద చేతులు వేయడానికి, వాళ్ళ భుజాలు రుద్దడానికి, వాళ్ళ చేతులు పట్టుకోవడానికి ఇంత ఇంతకేనా ఇంకా ఆట ఈట ఏమి లేదా కళ్యాణ్ దగ్గర అని చెప్పేసి మనం మాట్లాడుకున్నాం. ప్రతి యాంగిల్ ప్రతి సందు దొరికిన ప్రతి చోట పులిహోర కలుపుతా ఉన్నాడు అని ఇలా అనుకున్నాం. ఇలా చెప్పడం కరెక్ట్ కానీ ఓకే ఏంది కళ్యాణ్ అస్తమానం అమ్మాయిలు ఎప్పుడెప్పుడు ఆడేస్తారా చూస్తా ఉంటాం ఓదారుద్దాము అని చెప్పేసి ఎంతసేపు పులిహోర కలపడానికి చూస్తా ఉంటాడు, ఇలా మాట్లాడడం కరెక్ట్. కానీ ఆమె ఇట్లా అమ్మాయిల పిచ్చోడు ఇలా మరి ఇలా చే చెప్పడం మరి ఇంత ఇదిగా మాట్లాడడం అని చెప్పేసి నాకైతే కరెక్ట్ కాదని అనిపించింది. ఎందుకంటే వాళ్ళు గేమ్ చూసి వచ్చారు, కళ్యాణ్ గురించి తెలిసింది, అఫ్కోర్స్ మనం కూడా చూస్తున్నాము, మనకి ఆ ఒపీనియన్ ఉంటది కళ్యాణ్ ఇలా చేస్తున్నాడని. కానీ అమ్మాయిలు పిచ్చోడు నా దగ్గరకు వచ్చి ఇలా చేస్తే నేను లాగి పెట్టి ఒకటి ఇస్తాను అని చెప్పేసి కంటెంట్ కోసం చేస్తుందా లేకపోతే కెమెరా ముందు ఫోకస్ కోసం చేస్తుందా, ఎందుకు చేస్తుందా అలాంటి మాటలు నాకు అర్థం కావట్లే. ఆట చూసేసి వచ్చింది కాదని లేదు, అంటే నేను అందరి మీద అభాండాలు వేసేస్తే అంటే ఉన్నదే అది, కాకపోతే చెప్పిన విధానానికి చెప్తున్నా, అందరి మీద నేను ఇలా బ్లేమ్ కనుక వేసేస్తే నేనే హైప్ అవుతాను, నేనే ఫుల్ గా హ్యాండ్ రైజ్ లో ఉంటది, నా హ్యాండే రైజ్ లో ఉంటది అని చెప్పేసి జనాలు నన్నే చూస్తారు, బా కరెక్ట్ మాట్లాడింది రమ్య అని చెప్పేసి ఫీల్ అవుతారని అనుకుంటుంది మా అమ్మాయి. అది ముమ్మాటికి తప్పు. మనం కూడా ప్రతి ఒక్కరిలో నెగిటివిటీ పాజిటివిటీ మాట్లాడుతున్నాం, కానీ మాట్లాడే విధానాన్ని బట్టి ఇప్పుడు మనం మాట్లాడడానికి హౌస్ లో వాళ్ళు మాట్లాడడానికి చాలా తేడా ఉంటది. అదే రమ్య ఇలా ఒక వీడియో తీస్తూ ఏంటి కళ్యాణ్ ఎంతసేపుకి అమ్మాయిల వెనక వెనకే తిరుగుతున్నాడు, అమ్మాయిల పిచ్చోడు లాగున్నాడు అని చెప్పేసి నేను అనడానికి అక్కడ రమ్య హౌస్ లో వెళ్ళి అనడానికి చాలా తేడా ఉంటది. ఆ తేడాని రమ్య గమనించుకుంటే మంచిది, లేదనంటే చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది అమ్మాయికి. ఇంకా జీవితంలో పాజిటివిటీ రాదు అని చెప్పేసి నా ఫీలింగ్. బయట కానీ హౌస్ లో కానీ ఆఖరికి నాకు సార్ కూడా దగ్గర కూడా కానీ ఎక్కడ పాజిటివిటీ రాదని చెప్పేసి నా ఫీలింగ్. అండ్ అలాగే తనూజ గురించి కూడా మాట్లాడుకున్నారు. తనూజ అక్కడక్కడ విదిలిస్తుంది కానీ ఓపెన్ గా చెప్పలేకపోతుంది అని చెప్పేసి మాట్లాడుతుంటే వాళ్ళ వాళ్ళకి ఏమైనా కమిట్మెంట్స్ ఉన్నాయేమో, అయినా రెండు చేతులు కలిస్తేనే కదా చప్పట్లు అని చెప్పేసి మాధురి గారు మాధురి గారు కూడా మాట్లాడారు. సో సరే ఓకే, ఆవిడకి అలా అనిపించింది మాట్లాడారు. ఆవిడ కూడా ఏమంత ఓపెన్ గా రమ్య లాగా మరి ఇంత చీదరించుకొని మాట్లాడకుండా ఏదో ఆవిడకి అనిపించినట్టు ఆవిడ మాట్లాడారు. కానీ మాట్లాడే విధానం తప్పు అంటున్నాను నేను, మాట మాత్రం నేను తప్పు అనట్లేదు. అక్కడ కళ్యాణ్ తప్పు ఉంది అని నేను అన్నాను, ఎందుకంటే కళ్యాణ్ ఆల్రెడీ ఫస్ట్ నుంచి పులిహోర కలుపుతానే ఉన్నాడు, దొరికిన చోట ప్రతి చోట పులిహోర కలుపుతానే ఉన్నాడు. కానీ చెప్పాలి కదా నీట్ గా, మనం కూడా చెప్పాలి కదా. ఇక్కడ రమ్య దగ్గర నాకు తప్పు ఎక్కడ మెయిన్ అని అనిపించింది అంటే నామినేషన్స్ లో మీరు గమనిస్తే వెళ్ళి పవన్ దగ్గర కూర్చోండి, డెమాన్ పవన్ దగ్గర, చూడు నీ గేమ్ బాగుంది, నువ్వు బాగా ఆడుతున్నావు, కానీ రితు ఇంకా బాగా గేమ్ గేమ్ ప్లాన్ పెట్టుకుని బాగా ఆడుతుంది, నువ్వు ఇక్కడ డౌన్ అయిపోతున్నావు, సో అది నువ్వు చూసుకో, రితు నిన్ను వాడుకుంటుంది అని చెప్పేసి నీట్ గా హాయిగా నెమ్మదిగా నీ గేమ్ నువ్వు చూసుకో అని చెప్పేసి పక్కన కూర్చొని మరి ప్రశాంతంగా చెప్పిన రమ్య కళ్యాణ్కి ఎందుకు చెప్పట్లేదు? కళ్యాణ్కి చెప్పొచ్చు కదా, నువ్వు అలా చెయ్యొద్దు, నెగిటివిటీ బయట స్ప్రెడ్ అవుతుంది, నువ్వు మంచి గేమర్వి, నువ్వు బాగా ఆడుతున్నావు, ఇలా అమ్మాయిల దగ్గరికి వెళ్ళి అంతా చెయ్యొద్దు, నువ్వు ఎవరు ఎవరు ఏడ్చినా కూడా ఓదార్చడం అంతవరకు అంతవరకు ఉండు, నువ్వు ఎక్కువగా ఇన్వాల్వ్ అవ్వద్దు అని చెప్పేసి రమ్య కూడా వెళ్ళి కళ్యాణ్తో చెప్పొచ్చు కదా. ఇక్కడ డెమాన్కే ఎందుకు చెప్పింది? సరే ఓకే, ఇక్కడ తప్పు. ఇప్పుడు కళ్యాణ్ రమ్యకి డిఫరెన్స్ అర్థం అవుతుంది కదా, రమ్య విషయంలో మీకు డిఫరెన్స్ అర్థం అవుతుంది కదా. ఇక్కడ ఇంకో విషయం చెప్తాను చూడండి, డెమాన్ ఏం చేశాడంటే ఇదే మాట అంటే కుక్క తోక వంకరే అని చెప్పేసి డెమాన్ రుజువు చేశాడు అనిపించింది. డెమాన్ ఏం చేశాడంటే రమ్య చెప్పిన మాటలన్నీ తీసుకొని పోయి రితుకి చెప్పాడు. ఇలా చెప్పింది అలా చెప్పింది, నీతో తిరగొద్దు అంటుంది, నీతో మాట్లాడొద్దు అంటుంది, నీతో ఆడొద్దు అంటుంది, నీతో ఊరికే సరదాగా ఉండొద్దు అంటుంది, బయట నాకేం పోతుంది అని చెప్పేసి రమ్య ఇలా ఇలా చెప్తుంది అని చెప్పేసి అన్ని పోయి రితుకి చెప్పాడు. అవసరం అది కదా, ఇది కదా తుత్తర అంటే, ఇదే తుత్తర అంటే, ఇది ఇది తగ్గించుకుంటేనే మంచిది అని చెప్పేసి నా ఫీలింగ్. ఇంకా రమ్య ఏమేం చేస్తుందో, ఇంకేమేం మాటలు మాట్లాడుతుందో, ఎక్కడెక్కడ మాటలు ఎక్కడెక్కడికి పోతాయో, ఏమేం జరుగుతాయో చాలా జరగపోతాయి అని చెప్పేసి నాకు అనిపిస్తుంది ఒక రమ్య మాటల వల్ల. చూద్దాం ఇంకా అక్కడ ఏం జరగదు. అండ్ బ్లాక్ బాటిల్ కావాలని చెప్పేసి ఆయిషాని గౌరవ్ బ్ర బ్రతిమాలుతూ ఉన్నాడు పాపం, నా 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 ఫేవరెట్ కలర్ బ్లాక్ అని చెప్పేసి ఆ అమ్మాయి లేదు నాకు బ్లాక్ కావాలని చెప్పేసి గౌరవ్ వాళ్ళిద్దరు ఈ అమ్మాయి ఏం చేసింది వెళ్ళి పరిగెత్తుకుంటూ వెళ్ళి గౌరవ్ బట్టల్లోనే ఆ బాటిల్ని దాచిపెట్టేసింది. ఇంతకీ గౌరవ్ కనిపెట్టాడా లేదా అన్నది మనకు తెలియాలన్నమాట. అండ్ అలాగే ఆయిషా సేమ్ వాయిస్ విద్యులేఖ లాగా అనిపించింది అని చెప్పేసి ఆ అమ్మాయి గ్రాండ్ లాంచ్ గ్రాండ్ లాంచ్ లో అమ్మాయి వచ్చి నాగార్జున సార్తో మాట్లాడుతున్నప్పుడే మా హస్బెండ్ చెప్పారు, అమ్మాయి ఇక్కడ వరకు హెయిర్ ఉంటది కదా, లావుగా ఉంటది, కామెడీ చేస్తుంది, అమ్మాయి వాయిస్ లో ఉంది కదా అంటే ఆ అమ్మాయి పేరు నాకు మర్చిపోయాను, శ్రీనివాస్ కళ్యాణం సినిమాలో ఆమెకి బుజ్జి బుజ్జి అని పిలుస్తారు వాళ్ళు, నితిన్ వాళ్ళందరూ. ఓకే బుజ్జి అంటే ఇట్లా నాకు ఆవిడ గుర్తొచ్చి చూస్తే గూగుల్ చేసింది ఏమో, సరే ఓకే దానిపైన రీల్ కూడా వచ్చేసింది ఆ అమ్మాయి సేమ్ వాయిస్ కదా అని చెప్పేసి. నాకైతే చలాకితనం కూడా అదే కనిపిస్తుంది. కానీ మనం మాట్లాడుకున్నట్టు నైని పవని లాగా రెండు వారాలకే వెళ్ళిపోకుండా ఉంటే బాగుంటది అని చెప్పేసి నా ఫీలింగ్. అండ్ రితు, డెమాన్, ఐషా వీళ్ళ ముగ్గురికి చిన్న క్లాష్ జరిగింది అక్కడ.
వచ్చి అంట్లు తోమాలని చెప్పేసి, ఆ అంట్లు తోమేది ఎవరు రండి రండి అని చెప్పేసి డెమాన్ చెప్పాడు. అక్కడ రితు తోమేది అని చెప్పేసి తెలుసు, అయినా సరే ఎవరమ్మా తోమే వాళ్ళు రండి రండి అని అన్నాడు అని చెప్పేసి రితు అలిగి కూర్చునింది. నీకు తెలియదా నేనని చెప్పేసి పిలవాలి కదా అని చెప్పేసి. అక్కడ ఏంటంటే ఆయిషా వచ్చి ఏం చెప్పిందంటే, ఏమి నీకు అమ్మ రితు బుజ్జి బంగారం వచ్చి తోము అని అంటేనే వెళ్తావా అని అంటే, నేను చెప్పానా నీకు, అయినా నువ్వు ఎందుకు మధ్యలో ఇన్వాల్వ్ అవుతున్నావు అని చెప్పేసి కొద్దిగా చిన్న క్లాష్ వచ్చింది. కానీ ఇక్కడ నచ్చిన విషయం ఏంటంటే నాకు ఆయిషా వచ్చేసి దాన్ని ల్యాగ్ చేయకుండా సరే సరే ఓకే అని చెప్పి సైలెంట్ గా వెళ్ళిపోయింది. ఓకే నాకు అర్థమైంది, ఓకే అర్థం చేసుకుంటుంది మనుషుల్ని, ఇక్కడ గొడవ రేస్ చేయకుండా కొద్దిగా నార్మల్ గా హ్యాపీగా వెళ్ళిపోయింది ఆ అమ్మాయి. సరే సరే అని చెప్పి సరదాగా తీసుకుని అని చెప్పేసి అనిపించింది. ఇప్పుడు నామినేషన్స్ ఫస్ట్ బాల్ వచ్చేసి నిఖిల్ తీసుకున్నాడు. నామినేషన్ ప్రాసెస్ అందరూ తెలుసు కదా, నిఖిల్ తీసుకున్నాడు ఫస్ట్ బాల్. తీసుకుని తనూజాకి ఇస్తే తనూజ వచ్చేసి రాము సుమన్ గారిని నామినేట్ చేసింది. రాము గారి రీజన్ వచ్చేసి నీకు నువ్వు ఓన్ గా ఏ డెసిషన్ తీసుకోవట్లేదు, ఏంటనంటే భరణి గారిని అడుగుతున్నావు ప్రతిదీ వెళ్ళేసి, ఆయన ఆయన అడిగి ఆయన వచ్చి నువ్వు డెసిషన్ చెప్తున్నావు, ఆయన ఓకే అంటే అంటే ఆయన బుద్ధి ఏమైంది, ఇప్పుడు వచ్చి అడుగుతున్నాడు, అడిగినప్పుడు ఏం చెప్పాలి, రాము నువ్వు క్యాప్టెన్ నేను కాదు, నువ్వు నీ ఓన్ డెసిషన్ నువ్వు తీసుకోవాలని చెప్పేసి ఆయన చెప్పాలి. ఆయనకి బుర్ర లేదు. అప్పుడు నామినేషన్ మెయిన్ గా అసలు ఎవరికి వెయ్యాలి, ఆ తనూజ భరణి గారిని నామినేట్ చేయాలి, రాముని కాదు. నాకు అర్థమైంది ఏంటంటే రాము నామినేషన్ అన్ఫెయిర్ అని చెప్పేసి నాకు అనిపించింది. అండ్ సుమన్ గారికి రీజన్ చెప్పింది, మాకు మేమే మీ దగ్గరకు వచ్చి కలుస్తున్నాము, మీ అంతటా మీరు వచ్చి మాతో కలవటం లేదు, యాక్టివ్ గా ఉండటం లేదు అని చెప్పేసి. అసలు అది నామినేషన్ పాయింటే కాదు నన్ను అడిగితే, అది నార్మల్ గా మాట్లాడుకునే మాటలు. ఇంకా ఎంతమంది లేరు నామినేషన్ చేయాలంటే? తనూజాకి ఎవరు చేయడానికి మనసు, రితుని చేయలేదు, డెమాన్ని చేయలేదు, భరణి గారిని అసలు చేయలేదు, దివ్యాని ఆమె ఆర్గ్యుమెంట్ అనవసరం అని చెప్పేసి ఆమెని చేయదు, ఇంకా ఎవరు లేక కళ్యాణ్ని చేయడానికి లేదు, ఇంకెవరు దొరికింది రాము సుమన్ అన్న ఏదో ఒకటి చెప్పేద్దాం అని చెప్పేసి చెప్పేసింది. ఇంకా అలాగే నిఖిల్ సేవ్ చేసింది వచ్చేసి రాముని సేవ్ చేసి అండ్ సుమన్ గారిని నామినేట్ చేశాడు. సో నామినేషన్స్ లిస్ట్ ని స్ప్రెడ్ చేసుకుంటున్నారు వీళ్ళు. నాకు అర్థం కాల, నువ్వు నీ నువ్వెవరు నామినేట్ చేస్తావు, నువ్వెవరు నామినేట్ చేస్తావు అని చెప్పేసి అందరూ వెళ్ళేసి నామినేషన్స్ ని స్ప్రెడ్ చేసుకుంటున్నారు. సరే సుమన్ అన్న లిస్ట్ లో నేను లేను కదా అని చెప్పేసి రితు ఇంకెందుకు వాళ్ళు నామినేషన్ ప్రాసెస్ పెట్టడం నాకు అసలు అర్థం కాల. అలా లీక్ చేసుకుంటారు ఎవరైనా. అక్కడ ఏంటంటే సెకండ్ బాల్ వచ్చేసి రమ్య, రమ్య పట్టుకుంది. రమ్య ఎవరికి ఇచ్చిందంటే రాముకి ఇచ్చింది. రాము వచ్చేసి డెమాన్ని రితుని ఇద్దరిని నామినేట్ చేశాడు. రితుకి చెప్పిన రీజన్ వచ్చేసి ఇద్దరికి బలూన్ టాస్క్ ఫౌల్ అని చెప్పేసి రీజన్ చెప్పాడు. ఓకే నాకేం అది ఓకే అది నామినేషన్ రీజన్ అని చెప్పేసి నాకు అనిపించింది. కానీ ఆర్గ్యుమెంట్ సెల్ఫ్ డిఫెన్స్ లో రాము అంతగా లేడు యాక్టివ్ గా. అది ఒక్కటి పెంచుకుంటే రాము తోపు అంతే. వాళ్ళు ఏమన్నా అంటున్నా కూడా తక్కువ మన మన నోట్లో సమాధానం వచ్చేయాల, అలా ఉండాలి. నాకేంటంటే అదొక్కటి తక్కువగా ఉంది రాము దగ్గర అని అనిపించింది వాళ్ళిద్దరు నామినేషన్స్ విషయంలో. అండ్ రమ్య అయితే సేవ్ రమ్య అయితే రితుని సేవ్ చేసి డెమాన్ నామినేట్ చేసింది. డెమాన్ చెప్పింది నువ్వు గేమ్స్ బాగా ఆడుతున్నావు కానీ నీకు బుర్ర లేదనిపిస్తుంది అని చెప్పేసి భలే పాయింట్ చెప్పింది. కానీ ఆ బుర్ర లేదన్న పాయింట్ చెప్పిన తర్వాతే ఈ విషయం చెప్పింది, రితు రితు గేమ్ నువ్వు సరిగ్గా చూసుకో, నువ్వు బయట నెగిటివ్ అవుతున్నావు అని చెప్పేసి ఈ పాయింట్స్ అన్ని చెప్పింది. ఇక్కడతో ఇదేంటంటే డిస్కంటిన్యూ చేశారు. ఇంకా మిగిలిన నామినేషన్స్ అయితే రేపు మాట్లాడుకుందాము. అండ్ నేను తమ్నైల్లో పెట్టిన ప్రకారం ఏంటంటే తప్పు మాత్రం తనూజ చేసేది ఒకటి, చెప్పేది ఒకటి, చేసేది ఒకటి అని చెప్పేసి అయితే నేను గట్టిగా అనుకుంటున్నాను. అండ్ అలాగే రేపు జరగబోయే బ్యాలెన్స్ నామినేషన్స్ ఫుల్ ఫైర్ మీద ఉన్నాయి. భరణి గారు అయితే ఫుల్ ఫైర్ అయిపోతున్నారు. అసలు ఏంది అన్నది ఇంక మనం రేపటి ఎపిసోడ్ చూసిన తర్వాత మాట్లాడుకోవాల్సింది. అండ్ ఈ వీడియో ఎంతమందికి నచ్చిందో నాకైతే కామెంట్ లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మన Thanaofficial one channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఆల్రెడీ మీరు నా ఛానల్ ఒకసారి చెక్ చేస్తే థౌజండ్ సబ్స్క్రైబర్స్ కి మనం దగ్గరగా ఉన్నామని చెప్పేసి నేను ఆల్రెడీ చెప్తున్నాను కదా. మీరు త్వరగా త్వరగా ఛానల్ ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయించండి, ఓకేనా? అండ్ ఏ వీడియో కూడా మిమ్మల్ని డిసప్పాయింట్ చేయకుండా చూసుకునేలా నేను బాధ్యత ఆల్రెడీ తీసేసుకున్నాను. ప్రతి వీడియోలో నా ప్రయత్నం నేను చేస్తూనే ఉంటాను. తప్పులు ఏమన్నా ఉంటే కామెంట్లో చెప్పండి, నేను ఆ తప్పుని సరిదిద్దుకోవడానికి చూస్తాను, ఓకేనా? Thank you so much for all your support. Next వీడియోలో కలుసుకుందాం. అంటే చలో right, Tata.
Please comment, like, share and subscribe.